హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త మరో ఘోర రైలు ప్రమాదం. ఎక్కడ ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇలా వీడియోని లైక్ చేస్తే మరింతమందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. మరొక స్పెషల్ రైల్లో అయితే కనుక తీవ్ర ప్రమాదం చోటు చేసుకుంది. అసలు ఏం జరిగింది చూస్తే, ఆర్మీ సిబ్బందితో పాటు ఆర్మీకి సంబంధించిన వాహనాలను తీసుకెళ్ళి వెళ్తున్న ఒక స్పెషల్ రైల్లో ఊహించని ప్రమాదం చోటు చేసుకుంది. ఆదివారం నాడు ఉదయం రైలు మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని రైల్వే స్టేషన్లో ఆగి ఉన్న సమయంలో రైలుపై లోడ్ చేస్తూ ఉన్నటువంటి ఆర్మీ ట్రక్కులో ఒక్కసారిగా అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇది గమనించిన స్థానికులు వెంటనే కేకలు వేయడంతో రైల్వేలోని సిబ్బంది అలాగే స్టేషన్లో గల రైల్వే ప్రొటెక్షన్ ఫోర్సు వెంటనే స్పందించి కొద్ది సమయంలోనే అగ్ని యొక్క ప్రమాదాన్ని అయితే నియంత్రణలోకి తీసుకున్నారు. దీంతో చాలా పెద్ద ప్రమాదం తప్పినట్లుగా చెప్తున్నారు. ఈ ప్రత్యేక మాల్గాడిలో భోపాల్ నుంచి జోధ్పూర్ వరకు కూడా ఈ ట్రైన్లో సైనికులు అలాగే ఆర్మీ ట్రక్కులో చాలా సరుకులతో ట్రైన్ అయితే వెళ్తూ ఉంది. ఉదయం ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషాల సమయంలో ఈ మాల్గాడి ఉజ్జయిని స్టేషన్లో అయితే కనుక ప్లాట్ఫామ్ నెంబర్ రెండుకు చేరిన వెంటనే ఒక ట్రక్లో ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్లు గుర్తించామని అధికారులు తెలిపారు. ఇది స్టేషన్లో ఆగి ఉన్న స్టేషన్లో ప్రమాదం వల్ల వెంటనే సిబ్బంది అలాగే ఆర్మీ వ్యక్తులు వీళ్ళందరూ కూడా స్పందించి ఈ యొక్క ప్రమాదాన్ని వెంటనే అదుపులోకి తీసుకురాగలిగారు. ఒకవేళ రన్నింగ్లో ఉండగా ట్రైన్ కనుక వెళుతూ ఉండగా ఎలాంటి ప్రమాదం జరిగితే, ఒకవేళ ఇలాగ అగ్ని ప్రమాదం సంభవించింటే చాలా పెద్ద ప్రమాదం జరిగేది. ఒక ఒక ట్రక్ నుంచి ఒక ట్రక్కి అలాగ మంటలు అయితే కనుక ఆ ట్రైన్ అంతా ఈ కంటిన్యూటీ ఉంటే వాహనాలు అయితే కనుక చాలా పెద్ద ప్రమాదం అయితే కనుక జరిగి ఉండేది. అది స్టేషన్లో ఈ యొక్క ప్రమాదం జరగడం వెంటనే తక్షణమే సిబ్బంది స్పందించి వెంటనే ఈ ప్రమాదాన్ని నుంచి అయితే మంటలను అదుపులోకి తీసుకురావడం జరిగింది.